శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని ఇరవై ఒకటవ ప్రసంగం చిరునవ్వుల శ్రీమంతులు కండి. ఈ ప్రసంగం సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, హాలీవుడ్, కాలిఫోర్నియాలో జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభైన ఇవ్వబడింది. చిరునవ్వుల శ్రీమంతులు కండి. నిజమైన చిరునవ్వు ధ్యానం చేసి మీరు దైవ సాన్నిధ్యపు ఆనందాన్ని అనుభవిస్తున్నప్పుడు వచ్చే దివ్యానందపు చిరునవ్వు. లాహిరి మహాశయుల ముఖంలో కనిపించేది ఆ నవ్వే. ఇక్కడ ఫుట్ నోట్లో ఈ వివరణ ఉంది. పరమహంస యోగానంద గారి గురువు గారి గురువైన లాహిరి మహాశయుల ఫోటోగ్రాఫ్ను సూచిస్తుంది. ఈ ఫోటో తీయడం వెనుకున్న అసాధారణమైన పరిస్థితులను ఒక యోగి ఆత్మకథ ఒకటో అధ్యాయంలో వివరించారు. ఆయన ప్రపంచాన్ని పాక్షికంగాను భగవంతుణ్ణి పూర్తిగాను చూస్తున్నారు. నా చిరునవ్వు నా అస్తిత్వపు లోతుల్లోంచి వచ్చే ఆనందం నుంచి వస్తుంది. ఆ ఆనందాన్ని మీరు కూడా పొందవచ్చు. సుగంధ పరిమళంలా విచ్చుకుంటున్న ఆత్మ లోతుల నుంచి అది వెలువడుతుంది. ఆ ఆనందం ఇతరులను పిలిచి తన దివ్యానందపు నీటిలో స్నానం చేయమంటుంది. సగటు మానవుడికి నాలుగు రకాలైన మానసిక స్థితులతో పరిచయం ఉంటుంది. ఒక కోరిక తీరినప్పుడు అతడు ఆనందపడతాడు. ఒక కోరిక నిరాకరించబడినప్పుడు అతడు బాధపడతాడు. సంతోషం కానీ దుఃఖం కానీ లేనప్పుడు అతడు విసిగిపోతాడు. ఈ మూడు భావనలను, ఈ మూడు మానసిక స్థితులను సంతోషం, బాధ, విసుగు విడిచిపెట్టినప్పుడు అతడికి శాంతి లభిస్తుంది. శాంతికి ఆవలనున్నది దివ్యానందం. శాంతి అనేది ఒకదాని తర్వాత ఒకటిగా మారుతూ వచ్చే సుఖదుఖాలు, విసుగు అన్నవి లేకుండా ఉన్న స్థితి. ఇది చాలా కోరదగ్గ స్థితి. బాధ, సంతోషం అనే శిఖరాల మీద క్రమశిక్షణ లేకుండా సవారీ చేసి తరచుగా విసుగుదల అనే మురికి నీటిలో మునకలు వేసిన తరువాత మీరు నిశ్చలమైన శాంతి సాగరంలో తేలడాన్ని ఆనందిస్తారు. కానీ శాంతి కన్నా గొప్పది దివ్యానందం.
ఆత్మకున్న దివ్యానందం అది ఎన్నటికీ మాయమవని నిత్య నవీన ఆనందం. మీ ఆత్మతో శాశ్వతంగా ఉండేది. కేవలం భగవంతుణ్ణి గ్రహించటం ద్వారానే ఆ ఆనందం పొందగలం. మీరు ఒక నీటి కుండను తెచ్చి చంద్రుడి కిరణాలు పడేటట్లు పెట్టి తర్వాత నీటిని కదిపితే మీరు చంద్రుడి చెదిరిన ప్రతిబింబాన్ని సృష్టిస్తున్నారు. కుండలోని అలలను నిశ్చలం చేస్తే ప్రతిబింబం స్పష్టమవుతుంది. కుండలో నీరు నిశ్చలంగాను చంద్రుణ్ణి స్పష్టంగాను ప్రతిఫలిస్తున్న స్థితిని ప్రశాంతమైన ధ్యాన స్థితితోనూ నిశ్చలమైన గాఢమైన మౌన స్థితితోనూ పోల్చవచ్చు. ధ్యానపు శాంతిలో అన్ని రకాలైన ఇంద్రియ చలన తరంగాలు, ఆలోచన తరంగాలు మనస్సులో ఉండవు. గాఢమైన శాంతస్థితిలో ఆ నిశ్చలత్వంలో భగవత్ సాన్నిధ్యపు ప్రతిబింబాన్ని గ్రహిస్తారు. శాంతి అనేది ప్రతికూలమైన స్థితి, ఎందుకంటే అందులో కేవలం సంతోషం, బాధ, విసుగుదలలు ఉండవు. కాబట్టి కొద్దిసేపు అయిన తర్వాత ధ్యాన సాధకుడు కదలాలి అన్న కోరికకు మరొక్కసారి ఆకర్షితుడవుతాడు. కానీ ధ్యానపు ప్రశాంతి గాఢమైన నిశ్చలత్వంగాను చిట్ట చివరి అనుకూలమైన స్థితి అయిన దివ్యానందంగాను మారినప్పుడు సాధకుడు నిత్య నవీనమైన అన్నింటినీ సంతృప్తిపరిచే ఆనందాన్ని అనుభూతి పొందుతాడు. మీరు నిద్రిస్తున్నప్పుడు మీ ఆలోచనలను, ఇంద్రియానుభవాలను అప్రయత్నంగానే నిశ్చలం చేస్తున్నారు. ధ్యానం ద్వారా మీరు ఆలోచనలను, ఇంద్రియానుభవాలను సచేతనంగా నిశ్చలం చేసినప్పుడు మీరు ముందుగా ప్రశాంత స్థితిని అనుభవిస్తారు. మీ ముఖ కండరాలు మీ హృదయంలో ఉన్న శాంతిని ప్రతిఫలించే విధంగా చిరునవ్వుగా రూపుదాలుస్తాయి. ఇంద్రియాల ప్రేరణకు, ఇంద్రియాలతో కలిసిన ఆలోచనల వల్ల కలిగే ప్రతిచర్యలకు చెదరని ఆత్మశుద్ధతను చూడడానికి మీరు శాంతికి ఆవల ఉన్న దాన్ని చూడాలి. అప్పుడు మీరు అనుభూతి పొందే స్థితి నిత్య నవీన దివ్యానందం.
సాధువులు ఎప్పుడూ ఈ ఆనందాన్ని తమ హృదయాల్లో కలిగి ఉన్నారు. దివ్యమైన లోపలి హామీతో సురక్షితమైన వాళ్ళు కోపం వల్ల కానీ భయం వల్ల కానీ చలించరు. విచక్షణ లేదా అంతర్జ్ఞానం అనే చాకును ఉపయోగించి వాళ్ళు తమని లేదా ఇతరుల ఆలోచనలను మనస్సు అనే ఆపరేషన్ బల్ల మీద ఛేదిస్తారు, చలించకుండా ఉంటారు. ఆత్మ దివ్యానందంలో దుఃఖం అంతా నాశనమవుతుంది. నిజంగా దివ్యానందం పొందిన మానవుడి విచక్షణ ఆత్మలో దృఢంగా సుస్థిరమవుతుంది. భగవద్గీత రెండవ అధ్యాయం. భగవంతుడి ప్రేమతో చిరునవ్వు నవ్వండి. చాలా చిరునవ్వులు మంచి భావనల నుంచి, ఎవరికైనా మంచి చేసినప్పుడు కానీ, లేదా ఎవరి మీదైనా సానుభూతి, ప్రేమ, దయ, క్షమ చూపినప్పుడు కానీ పుట్టినవి. కానీ చిరునవ్వు నవ్వడానికి అత్యంత అద్భుతమైన మార్గం ఏమిటంటే మీ హృదయాన్ని భగవంతుడి మీద ప్రేమతో నింపుకోవడం. అప్పుడు మీరు ప్రతి ఒక్కరిని ప్రేమించగలుగుతారు. ప్రతి ఒక్కరిని ప్రేమించగలుగుతారు. మీరు ఎల్లప్పుడూ చిరునవ్వు నవ్వగలుగుతారు. ఇతర విధాలైన చిరునవ్వులన్నీ త్వరగానే మాసిపోయేవి. ఎందుకంటే భావోద్రేకాలు తళుక్కుమంటాయి, మాయమవుతాయి. అవి ఎంత మంచివి అయినప్పటికీ శాశ్వతంగా నిలిచేది భగవదానందం ఒక్కటే. మీరది కలిగి ఉన్నప్పుడు మీరు ఎల్లవేళలా మందస్మితంగా ఉండగలరు. లేకపోతే మీరు ఎవరి మీదనైనా క్షమ చూపుతున్నప్పుడు మీ దయకు అతడు చెంపదెబ్బతో తిరిగి బదులిస్తే మీరిక అతడి పట్ల ఎంత మాత్రమూ దయ చూపలేరు. నాకు తెలిసిన ఒక ఆయన తన భార్య చనిపోయినప్పుడు కృంగిపోయినట్లుగా గొప్పగా నటన ప్రదర్శించాడు. ఆయన ఉద్రేకపరత్వాన్ని నేను చూశాను. ఒక నెలలోగా మీరు పెళ్లి చేసుకుంటారు అని ఆయనకు చెప్పాను. ఆయనకు ఎంత కోపం వచ్చిందంటే ఆ తర్వాత నన్ను చూడనే లేదు. కానీ నెల తిరిగే లోపల ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్య పట్ల తనకున్న ప్రేమ ఎంతో గొప్పదని ఆయన అనుకున్నాడు. కానీ చూడండి ఎంత త్వరగా ఆవిడ్ని మర్చిపోయాడో.
మా గురుదేవులు స్వామి యుక్తేశ్వర్ గారు తమ జీవితంలోని ఒక చిన్న కథను నాకు చెప్పినప్పుడు ఆయన నాకు నేర్పిన దాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు పొరుగింటి వాళ్లకు చెందిన ఒక అందవిహీనమైన కుక్కపిల్ల కావాలని కోరాను. వారాల తరబడి మా ఇంట్లో వాళ్లను ఆ కుక్కపిల్లను పొందడం కోసం అల్లరి పెట్టాను. అంతకన్నా ఎంతో అందమైన కుక్కపిల్లల్ని ఇస్తానన్నా నేను పెడచెవిన పెట్టాను. నాకు కేవలం ఆ కుక్కపిల్లే కావాలన్నాను. ప్రేమ వ్యవహారాల్లో కూడా ఇలాంటిదే ఒక తరహా ఉన్మాదం జనాలను గట్టిగా పట్టుకుంటుంది. ముఖాన్ని చూసి ప్రేమికులు వశీకరణకు గురవుతారు. వాళ్ళు దాన్ని మర్చిపోలేరు. కానీ ఇతరులలో మనం వెతకాల్సిన నిజమైన అందం బాహ్యమైనది కాదు, ఆంతరికమైనది. మీ ఆత్మ ఆనందంతో నిండినప్పుడు మీరు ఆకర్షణీయంగా కనపడతారు. నేను కేవలం దివ్యమైన చిరునవ్వులనే ఇష్టపడతాను. ఎందుకంటే అవి లేకుండా ఉంటే మనుషులు తోలుబొమ్మల్లాంటి వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఉంటారు, నిన్ను ఎన్నటికీ ప్రేమిస్తూనే ఉంటామని. రేపు వాళ్ళు చనిపోయి గోరీల్లో ఉంటారు. అప్పుడు వాళ్ళ గొప్ప ప్రేమ ఎక్కడుంది? నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తాను అనే వాళ్ళ హామీ ఏమైంది? కానీ మీరు గనుక భగవంతుడితో కనీసం ఒక్కసారి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మీతో అనేటట్లు చేయగలిగితే అది అనంతకాలానికి వర్తిస్తుంది. మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రేమనంతటినీ, సృష్టిలో ఉన్న శక్తిని అంతటినీ మీరు భగవంతుడిలోనే ప్రతిదాన్ని కనుక్కోగలిగినప్పుడు ఒక అల్పమైన మానవ ప్రేమ మీదనో, సంపాదన మీదనో, దీని మీదనో దాని మీదనో మీరు మీ సమయాన్ని ఎందుకు వృధా చేస్తారు? కానీ అధికారం కోసం ఆయన్ని కోరవద్దు, ప్రేమ కోసం ఆయన్ని కోరండి. అప్పుడు ఆయన మనస్సు కరగడం మొదలవుతుంది. మీరు ఆయనకు మీ బేషరతైన ప్రేమను ఇచ్చినప్పుడు ఆయన మీకు తనను తాను ఇచ్చుకోకుండా ఉండలేడు. నిత్యానందాన్ని పొందడానికి ధ్యానించండి. ఎక్కువగా ధ్యానించండి. అది ఎంత అద్భుతమైనదో మీకు తెలియడం లేదు. గంటల కొద్దీ సమయాన్ని డబ్బు సంపాదన కోసమో, మానవ ప్రేమ కోసమో, మీరు ఆలోచించే మరే దానికోసమో వెచ్చించటం కన్నా ధ్యానంలో గడపటం ఎంతో మంచిది.
మీరు ఎక్కువగా ధ్యానం చేస్తూ మీ మనస్సు పనిలో ఉన్నప్పుడు కూడా ఆధ్యాత్మిక స్థితిలో కేంద్రీకృతమై ఉన్నప్పుడు అంత ఎక్కువగా మీరు చిరునవ్వు నవ్వగలుగుతారు. ఆ భగవంతుడి దివ్యానందపు చైతన్యంలో నేనిప్పుడు ఎప్పుడూ ఉంటున్నాను. ఏదీ నన్ను ప్రభావితం చేయలేదు. నేను ఒంటరిగా ఉన్నా, ప్రజలతో ఉన్నా ఈశ్వరుడి ఆనందం ఎల్లప్పుడూ అక్కడ ఉంది. నేను నా చిరునవ్వును మనస్సులో ఉంచుకున్నాను. కానీ దాన్ని శాశ్వతంగా గెలవాలంటే కష్టపడి పనిచేయాలి. అవే మందహాసాలు మీలోనూ ఉన్నాయి. అదే ఆనందం, ఆత్మ పరమానందం అక్కడ ఉన్నాయి. మీరు వాటిని సంపాదించక్కర్లేదు, కానీ వాటిని తిరిగి పొందాలి. మిమ్మల్ని మీరు ఇంద్రియాలతో తాదాత్మ్యం చేసుకోవడం వల్ల తాత్కాలికంగా వాటిని కోల్పోయారు. మీరు చూసే, వినే, రుచి చూసే, పీల్చే లేదా తాకే వస్తువులు మీకు సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ఇస్తాయని మీరు అనుకుంటే మీరు గొప్పగా పొరబడుతున్నారు. అవి ఆ ఆనందాన్ని కేవలం తీసుకుపోతాయి. ఆ ముఖం చూడకపోతే నేను సంతోషంగా ఉండలేను వంటి షరతులను మీ ఆనందం చుట్టూ పెడితే మీరు కల్తీ లేని దివ్యానందాన్ని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే ఇంద్రియాలు ఇచ్చే ఏ ఆనందము ఎప్పటికీ శాశ్వతం కాదు. కాలం కనికరం లేకుండా శరీర సౌందర్యాన్ని పాడు చేస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి వస్తువు మార్పుకు గురవుతుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అందమైన ముఖాలను మీరు చూసినప్పటికీ, మీరు వినాలనుకున్న సంగీతాన్ని అంతటినీ విన్నప్పటికీ, తాకాలని మీరు కోరిందన్నల్లా తాకినప్పటికీ ఇంకా నిజమైన ఆనందాన్ని మీరు పొందలేరు. ఏది ఏమైనా నేను సంతోషంగా ఉన్నానని మీరు ఊహించుకుంటారు. అప్పుడప్పుడు మీరు కోరిన వస్తువుల కోసం ఇంకా ఇంకా ప్రయత్నం చేసి పొందిన తర్వాత దానిలో మీరు ఆనందాన్ని పొందకపోవచ్చు. కానీ దాన్ని పొందడానికి మీరు పడిన శ్రమ మీకు కొంత సంతృప్తిని ఇస్తుంది. కాబట్టి నేను సంతోషంగా ఉన్నానని మీరు అనుకుంటారు. కానీ అలాంటి సంతృప్తులు ఎక్కువ కాలం నిలిచేవి కాదు. కాబట్టి మీ ఆనందాన్ని ఇంద్రియాలలో వెతక్కండి. మీ ఆనందాన్ని లోపల కనుక్కోండి. దాన్ని మీ ముఖం మీద వ్యక్తం చేయండి. మీరు అలా చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక చిరు మందహాసం మీ దివ్యాకర్షణ శక్తితో ప్రతి ఒక్కరిని ఉత్తేజితులను చేస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు.
కానీ ఈశ్వరుడొక్కడే ప్రతి హృదయంలోనూ మార్పు తెస్తాడని గుర్తుపెట్టుకోండి. మంచి చేసే శక్తిని మన మీద మనం ఎన్నడూ ఆరోపించుకోకూడదు. ఈ ప్రపంచంలో మంచి చేసే ఒకే ఒక్కడు భగవంతుడే. ఇది ఆయన ప్రపంచం. ఈ శరీరంలో ఉండేవాడు ఆయనేనని, ప్రతిదానిలోనూ పనిచేసేది ఆయనేనని, మీరు ప్రతిదీ మంచి చెడులు రెండూ ఆయనకే ఇస్తే మీరు చేసే పనులన్నీ క్రమక్రమంగా ఎలా మంచికి మారతాయో మీరే ఆశ్చర్యంగా చూస్తారు. భగవంతుడి చేతన మీతో ఉన్నప్పుడు మీరు ఏ తప్పు చేయలేరు. మీ జీవితాన్ని ఆయనకు ధారపోయండి. మీరు చేసే ప్రతి దాంట్లో నువ్వే ఈశ్వర, నేను కాదు, నేను కాదు ఈశ్వర అనండి. అహాన్ని నాశనం చేయండి. అది ముక్తినిచ్చే ఈ సాక్షాత్కారానికి గొప్ప అడ్డంకి. చేసేవాటికి కర్త మీరు కాదు. మజ్జాముఖం మెడుల్లా అబ్లాంగేటా నుంచి ఈ చిన్న ప్రాణాన్ని భగవంతుడు తీసేస్తే మీరు చెయ్యి అయినా ఎత్తగలరా? మెడుల్లా అబ్లాంగేటా దగ్గర ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది. మెడుల్లా కేంద్రం చక్రం ప్రాణశక్తి శరీరంలోకి ప్రవేశించే ప్రధానమైన స్థానం. చిరునవ్వుల శ్రీమంతులు కండి అనే ప్రసంగంలోని మొదటి భాగం ఇంతటితో ఆపుతున్నాం.